ఉదాహరణ చెప్పిండు. అలా చర్చికంట ఒక ఆమె శాంతమ్మ వస్తుందంట. ఏం పేరు? ఇక్కడ ఏమన్నా శాంతమ్మ ఉంటే నీ నీ పేరు కాదు తల్లి, గుంటూరు ఏసన్న చర్చిలు శాంతమ్మ. నువ్వు నా ఏమడి తలిగేవు, నా పేరు పెట్టినావు. నా ఒక ఏడ ఖమ్మం దగ్గర గిట్నే శాంతమ్మ కోసం చెప్పిన, ఆమె తెల్లవారు గురుగుతుంది. నేను అసొంటి దాన్ని గాను, నేను అసొంటి దాన్ని గాను, నా పిల్లలకు అన్నిలకి ఇయ్యలేదు, విశ్వాసులకే ఇచ్చి చేసిన, కట్నం కూడా తీసుకోలే, నా పేరు తెల్లం దాకా గురిగింది. నీ పేరు కాదమ్మంటే నా. ఒకసారి గుంటూరు ఏసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు, అమ్మ వినాలే. అలా చర్చికి అంట ఒక ఆమె శాంతమ్మ వస్తుందంట. ఏం పేరు? Thank you. ఏం పేరు? శాంతమ్మ వస్తుందంట. చక్కటి భక్తి పర్రాలంట, తెల్ల చీర, తెల్ల జాకెట్టు, తల గుడ్డ కూడా తెల్లదే. శనివారం వస్తుందంట, రెండు బకెట్ల నీళ్ళు తీసుకుంటుందంట, రెండు సరుకు ప్యాకెట్లు వేసి చర్చి మొత్తం తుడుస్తుందంట, చర్చి పుల్పిటు, చర్చి కిటికీలు చక్కటి పరిచర్య చేస్తుందంట. ఒక మాటతో చెప్పాలంటే ఇటువంటి మీటింగ్ అయితే అందరిది నిస్తరాకులు అన్ని శాంతమ్మ నేర్చిపోతుందంట. ప్రార్థన చేస్తే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుందంట. అయ్యా ఎవరు ఈ శాంతమ్మ ఏసన్న గారు ఊకే బతిలాడుతుందంట. ఏసన్న గారు, ఏసన్న గారు, ఒకసారి నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసిపోదురావా, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిపోదురావా అని శాంతమ్మ ఏసన్న గారు ఊకే బతిలాడుతుందంట. ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. ఏ శాంతమ్మ ఇంట్లో ప్రార్థన బతిలాడుతుందని నలుగురు సేవకులు ఇంట పెట్టుకొని సంచి సంకేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో ప్రార్థన చేయడానికి బయలుదేరిందట. శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద గొడవ పెట్టుకుంటుందంట. ఓ ఆత్మతో నింపబడదంట, బూతులు మాట్లాడుతుందంట, రెండు చేతులతో ఇట్లా అంటుందంట. ఎవరు ఇట్లా అంటుందంట, ఇట్లా అంటుందంట. ఎవరో చెప్పిరట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంత తింటుండు అని చెప్పిరంట. గొడవను వదిలిపెట్టి గొడవను వదిలిపెట్టి ఏసన్న గారిని దూసి స్వాత్రమనంట. ఏమన్నది? ఏసన్న గారిని చూసి స్వాత్రం అన్నదంట. ఈ గొడవ పెట్టుకుంటే ఆమె ఇంకొక ఆమె యేసుప్రభు నమ్ముకోలేదంట. ఎదట ఆమె అన్యురాలంట. ఈ అన్యురాలు అనుకుంటుందంట, అమ్మో స్తోత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే, స్తోత్రం అంటే ఇది బూతులో పెద్ద బూత్ అని ఈ అన్యురాలు అంటుందంట. నీ కొడుకు స్తోత్రమే, నీ మొగడు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రం, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం అంటుందంట. ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట, ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మా అంతగానం ఆత్మతో నింపబడ్డావు, అంతగానం బూతులు మాట్లాడుతున్నావు, ఇంతకు ఏమైందమ్మా శాంతమ్మ అంటే, శాంతమ్మ అంటుందంట, ఏం లేదు ఏసన్న గారు, ఏం లేదు ఏసన్న గారు, గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిండు.
ఎన్ని పిడికలు? పది పది ఎత్తుకపోయిండా? ఎన్ని ఎత్తుకపోయిండు? రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా, పడగొట్టుకుందా? ఎన్ని పిడికల కోసం? మీ కొందనాలు తల్లు, మీ కొందనాలు బ్రదర్. ఇక్కడ లేరా శాంతమ్మలు? ఈ మందంతా శాంతమ్మల మందే. ఇక్కడ శాంతయ్య లేరా? ఉండ్రు. పత్తి చేనులా ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మొక్క ఉండదా తల్లి? ఇక్కడ లేవా కలుపు మొక్కలు? మన సాక్ష్యం అంట, మన సాక్ష్యం అంట కొడవలికి పిడిలాగనంట, గొడ్డలికి కర్రలాగనంట. మంచి కొడవలు ఉంది, కొడవలికి ఏం కావాలి? పిడి లేకపోతే కొడవలు పనిచేస్తుందా? మన సాక్ష్యం అంట కొడవలికి పిడిలాగనంట, మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్రలాగనంట. నువ్వు సాక్ష్యం అనే పిడి లేకుండా, సాక్ష్యం అనే కర్ర లేకుండా ఎన్ని సంవత్సరాలు చర్చికొచ్చినా, నిండా ముసుకేసుకొని కూర్చున్నా, సప్పట్లు కొట్టినా, బబ్బా బన్నా, లల్లా లన్నా, ఆయన అంటాడు, అక్కో నీకు పిడి లేదులే, అన్నా నీకు కర్ర ఉందా? నీ గుండె మీద చెయ్య చెప్పగలుగుతావా? నీ అత్త నీకోసం సాక్ష్యం చెప్తుందా? నీ మామ నీకోసం సాక్ష్యం చెప్తుందా? యేసు ప్రభు నమ్ముకోక మునుపు నా కోడలు కాదయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నాక నా బిడ్డలాగా మారిపోయింది. నీ ఇంటి పక్కలు నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా? యేసు ప్రభు నమ్ముకోక మునుపు మాటకు మాట, దెబ్బకు దెబ్బ. యేసు ప్రభు నమ్ముకున్నాక ఈమె మాట మారింది, ఈమె పాట మారింది, ఈమె నడక మారింది, ఈమె నిజంగా మారిపోయింది. ఉందా పిడి అక్క? ఉందా కర్రా? నీ ఇంటి పక్కలు నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా? నీ భర్త నీకోసం సాక్ష్యం చెప్తుండా? నీ సంఘ కాపరి పది గంటల ఆరాధన అంటే తొమ్మిదిన్నరకే వస్తుంది. చక్కటి విశ్వాసి. ఇసొంటి సాక్ష్యం నీకుందా? మా బస్సులోగా ఉంటది కంప, రేగంప, గయ్యాలి గంప, గయ్యాలి. ఆ ఇల్లు మా ఇల్లు అంత దూరం ఉంటుంది, ఎదురు బదురు. ఇవేమో కొంచెం దొడ్డుకుంటా సూర్యకాంతమ్మలాగా, భర్తనేమో రోయ పీసలాగా బక్కగుంటాడు, రోయ పీసలాగా ఉంటాడు, ఎండిపోయిన చేపలాగా. నేను ఓనాడు కిటికీలకెళ్ళి చూసిన, రోకల బండ గింత పొడుగుంటుంది. మొగన్ని రోకల బండతోటి వంగబెట్టి గిబ్బ గిబ్బ గుద్ది, మొగన్ని రోకల బండతోటి వంగబెట్టి గిబ్బ గిబ్బ గుద్ది బయటికి వచ్చి దయ్యవలా ఎంటికలు ఎరబోసుకొని, అమ్మో నన్ను గుద్దిండే బక్కోడు రోకల బండతోటి, అమ్మో నన్ను గుద్దిండే. గుద్దిందెవరు? మాట్లాడరే. ఆమెనే గుద్ది ఆమెనే మొత్తుకుంటది. కంప రేగంప.
మేము ఇల్లు కట్టప్పుడు ఉసుక కంకర అడ్డం వచ్చింది, ఉసుక రోడ్డుకు అడ్డం వచ్చింది. వాళ్ళకు డీసీఎం డి వాళ్ళకు ఆటో ఉంది, మూడు పాయల ఆటో ఉంది. రెండు గంటలు తిట్టింది మే నెలలో, ఏమరా నీ తాత జాగిరారా, రోడ్డుకు అడ్డం పోసిన ఆటో ఎట్లా పోతుందని రెండు గంటలు పచ్చి బూతులు తిట్టి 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 గొంతెంటకపోయింది. గొంతెంటకపోతే నేనేం చేసిన, దుకాణకాడికి పోయినా, ఆఫ్టర్ థమ్సప్ బాటలు తీసుకున్నా, ఆఫ్టర్ థమ్సప్ బాటలు డ్రింక్ తీసుకొని ఇంత పొడి గ్లాసులు తీసుకుపోయి ఆమెకి ఇచ్చిన. ఏమక్క తిట్టి తిట్టి గొంతెంటకపోయిందా, ఈ దాయి సార్ చేయన్నా, ఈ దాయి తిట్ట. అక్క నువ్వు నవ్వినట్టే నవ్వినవు, నేను కూడా మనిషిని, నాకు సీమ్ రక్తం లేదా? మాట్లాడరే, సీమ్ రక్తం లేదా? గిచ్చితే నొప్పి రాదా? కర్రతో దెబ్బ కొడితే దెబ్బ తగలదా? పచ్చి మాటలు అంటుంటే నాకు కోపం రాదా? రక్తం ఉడికిపోదా? నాకు మాటలు రాక కాదు, శక్తి లేక కాదు, శాతగాక కాదు, మావిడి బలంగా ఉంటుంది. నేను గుద్ద పైన మావిడన్న వంగబెట్టి నాలుగు గుద్దంత శక్తి ఉంది. ఆమె తిడుతుంటే శిలువ మరణం కాడికి వెళ్ళిపోయినా. ప్రభా నువ్వు మొక్క మీద చూస్తేనే సప్పుడు చేయలేదయ్యా, గీ ప గీ మాటలంటే నేను ఓర్చుకోనా? ఏమన్నా అన్నాడమ్మా? నా ఏసే ఓర్చుకోలే, ఓర్చుకోలే. చేతుల్లో మేకులు కొడితే ఏమన్నాడా? కాళ్ళ మేకులు కొడితే ఏమన్నాడా? నెత్తి మీద ముళ్ళ కిరీటం పెడితే ఏమన్నాడా? ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు వల్లంతా కొడితే ఏమన్నాడా? గడ్డం పట్టి గుంజితే ఏమన్నాడా? ముఖం మీద కాకిరించి ఏమన్నాడా? మరి నువ్వు ఓర్చుకోవే, నువ్వు ఓర్చుకోవే. నీ భర్త మాట అంటే ఓర్చుకోవే, నీ అత్త మాట అంటే ఓర్చుకోవే, నీ ఇంటి పక్కల మాట అంటే ఓర్చుకోవే, నీ సంఘ కాపురం మాట అంటే ఓర్చుకోవే. దెబ్బకు దెబ్బ, మాటకు ఎవరన్నా ఒక నరాని మాట అంటే దాని ముఖం నేను చూస్తున్నా సచ్చిన సచ్చినాక అడుగు సొంపదలకే లేచి పదకొండులకు. నిన్నెవరన్నా ఒక నరాని మాట అంటే శిలువ మరణం కాడికి వెళ్ళిపోవాలి. ఎడికి వెళ్ళిపోవాలి? ప్రభా నువ్వు మొక్క మీద ఇస్తేనే సపోర్ట్ చేయలేదయ్యా. క్రైస్తవుడు ఎంత తగ్గితే తన్ను తన్ను తగ్గించుకున్నవాడు, తన్ను తన్ను తగ్గించుకున్నవాడు లోకమంతా ఏమంటుంది? తగ్గేదే. సినిమా డైలాగ్ కాదమ్మా, బైబుల్ డైలాగ్ ఇది. బైబుల్ ఉందా సినిమా డైలాగ్ ఇది? తన్ను తన్ను తగ్గించుకున్నవాడు, ఇది బైబుల్ డైలాగా సినిమా డైలాగా? అంతేగానండి. తొంభై ఏళ్ళ ముసలాడు కూడా, ఇంత కుర్రాడు కూడా, చిన్న పిల్లకాయగా కూడా ఒరే తగ్గేదే లేదనంటే, ఒరే మాట్లాడరా. నా యేసు ఏమంటుండు?
చెప్పండమ్మా. లోకానికి మనకు తేడా అక్క, లోకానికి మనకు తేడా. లోకమేమో తొంభై ఏళ్ళ ముసలాడు కూడా ఇంత పిల్లకాయగాడు కూడా ఒరేయ్ అనరే. నా యేసు ఏమంటుండు? నువ్వు తగ్గుతున్నావా? ఈ తగ్గే మందేనా? ఈ మంద దొంగ మంద? ఈ మంద తగ్గే మందేనా? మాటకు మాట అక్క. నిన్నెవలన్నా నువ్వు ఎంత తగ్గితే నీ తలంత పైకెత్తుతాడు, నువ్వు ఎంత తగ్గితే నువ్వంత హెచ్చింపబడతావు. ఎదిగే కొద్ది ఒదగాలి. కొంతమంది ఒదగరు. యాభై లక్షల ఇల్లు ఉందనుకో, నాది యాభై లక్షల ఇల్లు. రోడ్డు పక్క ఒక పది ఎకరాల పొలం ఉందనుకో, యాభై లక్షలు పోతుంది ఎకరం, కోటి రూపాయలు పోతుంది, కోటి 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 కోటి. మంచి ఉద్యోగం ఉందనుకో, నాకు నెలకు యాభై వేలు వస్తాయి, యాభై వేలు. కొంచెం అందం ఉంటే కొంతమంది ఆగరు, కొంచెం ఎర్రగుంటే ఆగరు. ఓ అద్దం కాడ కట్ల పోలాగా. నువ్వు ఎంత నల్లగుంటే అంత మేలు. నీ జోలికి ఎవడు, నీ ముఖం మీద యాసిడ్ ఎవడు, నీ గొంతు ఎవడు, నువ్వు ధన్యురాలు. నీ జోలికే నా బిడ్డ తార డబ్బా జీడి గింజ గింజ. అందములో అపాయం ఉంది, జాగ్రత్త. ఏముంది లేదా? అందం మోసకరం, సౌందర్యం. అందం ఉండడం తప్పేం కాదు, అందానికి రంగులేయద్దు. కాలబెడితే కాలిపోతవే ఓ అందమా, పాతి పెడితే మురిగిపోతవే ఓ అందమా. ఎక్కువైంది. కాలబెడితే కాలిపోతవే ఓ అందమా, పాతి పెడితే మురిగిపోతవే ఓ అందమా. ఇది నీ ఎంబడి రాదే ఓ అందమా, నువ్వు నీ సొత్తే కాదే ఓ అందమా, నువ్వు నీ సొత్తే కాదే ఓ అందమా. ఎర్రగుంటే ఎర్ర మట్టివే ఓ అందమా, నల్లగుంటే నల్ల మట్టివే ఓ అందమా. ఎర్రగుంటే ఎర్ర మట్టివే ఓ అందమా, నల్లగుంటే నల్ల మట్టివే ఓ అందమా. నలుపు చూసి నవ్వుడెందుకే ఓ అందమా, నీ ఎరుపు చూసి ఎగురుడెందుకే ఓ అందమా. కాల పెడితే కాలిపోతవే ఓ అందమా, పాతి పెడితే మురిగిపోతవే ఓ అందమా. ఇది నీ ఎంబడి రాదే ఓ అందమా, నువ్వు నీ సొత్తే కాదే ఓ అందమా, నువ్వు నీ సొత్తే కాదే ఓ అందమా.
కోతి మూతిలాగా చెయ్యకే ఓ అందమా, ఆ కోతులు నీ ఎంట పడతాయే ఓ అందమా, కోపం వచ్చి కొరికి పెడతాయే ఓ అందమా. నువ్వు డాంబర్ తార డబ్బలాగుంటే నీ జోలికి ఎవ్వడు, నువ్వు ధన్యురాలు. హైదరాబాద్లో కొంతమంది తయారవుతారు, వాళ్ళకి రోగాలు పుట్ట దయ్యాల్లాగా ఎంటికలు ఇరబోసి దొండపంటలాగా లిఫ్ట్కేసి కనుబొమ్మలు సన్నగా చేసి ఆ జాకెట్లు పడగా నవ్వేం జాకెట్లు మొత్తం జబ్బలు కనిపించాలి. గింత గింతే ఉంటాయి. ఎంత గింతే. ఇప్పుడు నేను షర్టు కుట్టించుకున్నా, ఈ షర్టు కుట్టించుకున్నా, వెనక మరి రంధ్రం ఉందా? మరి మీకేంది పోయేకాలం రోగము, మాయ రోగము. కొంతమంది అండి ఇక్కడ ఎవరు లేకపోవచ్చు, కొంతమంది ఉంటారు, లేరు అంటారు. గింతే ఆ జాకెట్లు పడగా నవ్వేం జాకెట్లు ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ అంట వీటికి. ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ, ఎంత నిండు కుడితే నిండు కుడితే ముసలమ్మ లెక్క ఉంటారంట. అక్క నువ్వు ఎంత నిండు కుట్టించుకుంటే అంత నిండుగా నిన్ను చూస్తారు. చూడరా, నీ జాకెట్ ఎంత నిండుగుంటే అంత నిండుగా నిన్ను చూస్తారు, ఎంత తక్కువ కుట్టించుకుంటే అంత తక్కువ నిన్ను చూస్తారు. తక్కువ కుట్టించుకుంటాం అంటే ఏదో తేడా. నన్ను క్షమించండి, మీ పాస్టర్లు ఇసోటి మాటలు చెప్పరు, చెప్తే మీరు చర్చికి రారని చెప్పరు. నాది పర్మనెంట్ డ్యూటీ కాదు, పిలిచినా సరే పిలవపోయినా సరే మధ్యలోకెళ్ళి మైక్ గుంజుకున్నా సరే. జాగ్రత్త, మన వస్త్రాలు చూసి కూడా పక్కోళ్ళు మారిపోవాలి. ఈమె యేసుప్రభు నమ్ముకోక మునుపు గింత గింత కుట్టించుకునేది, యేసుప్రభు నమ్ముకున్నాక నిండు కుట్టించుకుంటుంది. ఈమె నిజంగా మారిపోయింది, ఈమె నిజంగా దేవుని బిడ్డే. కొంతమందికి ఉండయి గింతే. మా ఇంటి పక్క ఒక ఆమె ఉంటుంది, కొంచెం దగ్గరకు ఉంటుంది. అడిగినా ఓ మాట తిట్టినా సరే అని అడిగినా, ఓ మాట తిట్టినా సరే అని అడిగినా, తెలుసుకోవాలి కదా మరి. అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అని అడిగిన, ఆమంటది అన్నా ఇది ఇంటి కిటికీల డిజైన్ అన్నా. ఇంటి కిటికీల డిజైన్ అంట. ఇంటి కిటికీలకు రాడ్లు అడ్డం పెడతాం కదా, ఈపుకు గుడ్డ పేగులు అడ్డం కట్టింది. అవి ఎలుపు ఎలుపు కూడా లేవు, ఏలు మందం ఉన్నాయి, మూడు గుడ్డ పేగులు అడ్డం కట్టింది ఈపుకు. ఈ పంత కనిపిస్తుంది రోడ్డు పన్ను వస్తానికి, ఒరే నా ఈ పంత చూడరు. తగునా మనకది? మందిరానికి వస్తప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా, తగు మాత్రం వస్త్రములు, తగు మాత్రం అంటే తక్కువ అని తక్కువ వేసుకుంటారు, తక్కువ తక్కువ తక్కువ. ఇంకొంతమంది కుట్టించుకుంటారు సందమామ డిజైన్, నెలవెంక డిజైన్, కోడిగుడ్డు డిజైన్, వెనక మళ్ళీ రౌండ్, దాని చుట్టూ మళ్ళీ అరిసే మనం అద్దాలు ఇంత ఇంత పెద్దగా ఉంటాయి అద్దాలు. వెనక మరి వస్తాను ముఖానికి చెక్క చెక్క. వెనక మరి ఎందుకండి అద్దాలు, ఇలా రోగాలు పుట్ట.
దేవుని బిడ్డలకు తగనాది తగదక్క. వెనక మళ్ళీ డిజైన్లు గుట్టించుకోవద్దు మనం. మనం దేవుని పిల్లలం, మనం దేవుని బిడ్డలం. మనల్ని గుర్తుపట్ట పెద్ద కొస్తల వస్త్రాలు చూడండి ఎట్లుంటాయి, ఇక్కడ దాకుంటది గల్ల, ఇక్కడ దాకుంటది నిండుగా, ఇక్కడ దాకుంటది. తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఓ ఇరవై మంది రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే దేవదూతలు నడుచుకుంటూ వెళ్ళినట్టుంటది. దేవదూతలు అనుకుంటారు.